అనంతపురం పోలీసుల అనుచిత ప్రవర్తనతో పోలీస్ స్టేషన్లోని సీనియర్ న్యాయవాది శేషాద్రి మృతికి కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని ది రాజమండ్రి బార్ అసోసియేషన్ అధ్యక్షులు తవల వీరేంద్రనాథ్ డిమాండ్ చేశారు. ది రాజమండ్రి బార్ అసోసియేషన్ అధ్యక్షులు తవల వీరేంద్రనాథ్ ఆధ్వర్యంలో అనంతపురం లాయర్ శేషాద్రి సంఘీభావంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. తొలుత బార్ అసోసియేషన్ కార్యాలయం వద్ద నుంచి ప్రదర్శనగా న్యాయవాదులు బయలుదేరారు. గోకవరం bus stand centre doctor B R Ambedkar విగ్రహం వద్దకు చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రదర్శనగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ మేరకు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు ఓ వినతి పత్రం కూడా సమర్పించారు. అనంతరం పోలీసులు దురుసు ప్రవర్తన కారణంగానే ఒత్తిడికి లోనై సీనియర్ న్యాయవాది శేషాద్రి మృతి చెందారని పేర్కొన్నారు. పోలీసు అధికారులు చట్టంలోని విధి విధానాలను దుర్వినియోగం చేశారని వినతి పత్రంలో పేర్కొన్నారు. సివిల్ వివాదం పరిష్కరించే ఉద్దేశ్యంతో దురుసుగా పోలీసులు ప్రవర్తించడంతో న్యాయవాది మృతి చెందాడని తెలిపారు. పోలీసు అధికారులపై చట్టపరమైన, శాఖపరమైన చర్యలు తీసుకుని వారిని విధుల నుంచి తొలగించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో bar association general secretary Ramesh, ఉపాధ్యక్షులు ఎన్ స్వర్ణపాప, ట్రెజరర్ కర్రా హనుమంతరావు, జాయింట్ సెక్రటరీ ధర్నాలకోట Venkateswararao, sports and cultural secretary Kashi Srinivas, senior న్యాయవాదులు B L N Prasad, Krishna Kapoor, D V Trinath, K Anand, Narsing Srinivas, D Sujatha, Ammulu తదితరులు పాల్గొన్నారు.
శేషాద్రి మృతికి కారణమైన పోలీసులపై వెంటనే, పోలీసులపై వెంటనే, పోలీసులపై వెంటనే, పోలీసులపై వెంటనే, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, అనంతపురం సీఏపీ వెంటనే, అనంతపురం త్రీ టౌన్ సీఏపీ వెంటనే, సీనియర్ న్యాయవాది శేషాద్రి గారి మృతికి కారకులైన అనంతపురం త్రీ టౌన్ సీఏపీ వెంటనే, సీనియర్ న్యాయవాది శేషాద్రి గారి మృతికి కారకులైన సీఏపీ వెంటనే, సీనియర్ న్యాయవాది శేషాద్రి మృతికి కారకులైన నుంచి అనంతపూర్ త్రీ టౌన్ సిఐ గారు ఒక సీనియర్ న్యాయవాది అయిన శేషాద్రి గారిని పదే పదే ఫోన్లు చేస్తూ స్టేషన్కి రమ్మంటే దేనికోసం అంటే మీరు రావాలి, మీ మీద ఫిర్యాదు ఉందని చెప్తూ ఆయన్ని చాలా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అల్టిమేట్గా ఆయన చాలామంది న్యాయవాదులకి ఈ విషయం తెలియపరిచి సాయంత్రం ఆయన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆయన ఒక్కనే సెల్ ఫోన్లన్నీ తీసుకుని బయట పెట్టేసి వాళ్ళ జూనియర్లు కూడా బయట ఆపేసి ఆయన్ని చాలా దారుణంగా దూషించి ఆయన్ని భయభ్రాంతులు గురి చేయడం వలన ఆయన హార్ట్ అటాక్ వచ్చి స్పాట్లో ఆయన చనిపోవడం జరిగింది. వెంటనే కనీసం మానవత్వం కూడా చూపించకుండా అతనికి మెడికల్ ఎయిడ్ ఇవ్వడానికి ప్రయత్నించకుండా వాళ్ళ జూనియర్లకు అప్పచెప్పి ఈయనకి ఫిట్స్ వచ్చినట్టున్నాయి తీసుకెళ్ళిపోండి అని చెప్పి పంపించేశారు. అది తీరా చూస్తే ఆయన హాస్పిటల్కి వెళ్తే ఆయన అప్పుడే చనిపోయి అరగంట అయిందని చెప్పారు. కనీసం ఆయనకి పీసీఆర్ చేయకుండా ఆయన్ని మృతి కారకుడైన ఇన్స్పెక్టర్ మీద ఆ సిబ్బంది పైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఒక సాధారణ మానవ ప్రజా ప్రజానీకాన్నే పోలీస్ స్టేషన్కి రమ్మని పిలిపించడానికి అధికారం లేదు పోలీసులకి. వాళ్ళు ఏదన్నా కాగ్నిజిబుల్ అఫెన్స్ ఉంటే అవి ఎఫ్ఐఆర్ వేసి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి చర్య తీసుకోవాలి తప్ప ఊరికనే స్టేషన్కి పిలవకూడదు. ఒకవేళ విచారిస్తాను పిలవాలంటే నోటీస్ ఇవ్వాలి. ఒక సీనియర్ న్యాయవాది పట్ల అటువంటి రూల్స్ని ఏమి కూడా పాటించకుండా ఆ ప్రభుత్వం ఎన్నో సుప్రీంకోర్టు, హైకోర్టు వారు ఎన్నో తీర్పుల్లో చెప్పారు, ఎవరిని కూడా స్టేషన్ని పిలిచి హెరాస్ చేయకూడదని. ఒకవేళ ఎఫ్ఐఆర్ రిమూవ్ అయితే వాళ్ళని మీద ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి చర్య తీసుకోవాలి తప్ప మామూలుగా చేయకూడదని. కానీ అన్నీ అతిక్రమించి ఆ ఇన్స్పెక్టర్ గారు ప్రవర్తించారు. అతి ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఈ గత ప్రభుత్వంలో కూడా పోలీస్ జులుము వల్లనే ప్రభుత్వం పడిపోవడానికి సగం కారణం. ఈ ప్రభుత్వం కూడా ఇలా నిర్లక్ష్యం వహిస్తే రాబోయే రోజుల్లో చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే సీసీ కెమెరాలు ప్రతి పోలీస్ స్టేషన్లో ఉండాలని సుప్రీంకోర్టు ఇచ్చి చాలా కాలమైంది. చాలా కొన్ని సంవత్సరాల క్రితం మ్యాండేటరీ గైడ్ లైన్స్ ఇచ్చింది. డీజీపీలు ఆల్ స్టేట్ డీజీపీలకి చెప్పింది అన్ని పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలు ఉండాలని. ఒక్క సీసీ కెమెరా ఎవరొక్కరు కూడా మెయింటైన్ చేయట్లేదు. ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ కూడా చట్టాన్ని గౌరవించవలసిన స్థితిలో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఆ సుప్రీంకోర్టు వారి తీర్పుని పరిగణలో తీసుకోవట్లేదు. ఇవాళ నిజంగా సీసీ కెమెరాలు అనంతపూర్ త్రీ టౌన్లో ఉండుంటే ఆ సీసీ కెమెరాలు ఓపెన్ చేస్తే ఆ సీఏ ఆ సీనియర్ న్యాయవాది పట్ల ఎలా ప్రవర్తించాడన్నది బయటకు వస్తుంది. ఏదేమైనా సరే ఆ మృతుడు యొక్క కుటుంబానికి న్యాయం జరగాలంటే చట్టపరంగా సీఏ మీద ఆ సిబ్బంది మీద చర్య తీసుకోవాలి. కాబట్టి దానికి మద్దతుగా స్టేట్ వైడ్ అడ్వకేట్స్ అంతా కూడా స్పందిస్తున్నారు. మేము ఈ విషయం గురించి నిన్నంతా కూడా మేము డిస్కస్ చేసుకుని ఆ వాస్తవం గ్రహించి ఈరోజు విధులను బహిష్కరిస్తూ మేము ఈ నిరసన చేస్తూ కలెక్టర్కి మేము విన్నపం ఇవ్వడానికి మేము నిర్ణయం తీసుకున్నాం.